మా ఛానల్ చూసే వాళ్ళందరికీ తెలుసు, మేము షర్ట్స్ సొంతంగా తయారు చేసి సేల్ చేస్తాము. ఇప్పుడు వాట్సాప్లో ఆన్లైన్లో కూడా సేల్స్ చేస్తున్నాము. టూ ఫిఫ్టీకే మా షర్ట్స్ ఫ్రీ డెలివరీ చేస్తున్నాము. అయితే ఇప్పుడు వాట్సాప్లో ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో ఒకసారి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక నుండి మేము పెట్టే ప్రతి వీడియోలో స్క్రీన్ మీద మా నెంబర్ ఇస్తాము. మా నెంబర్ని మీరు సేవ్ చేసుకోండి. ఫోన్లో సేవ్ చేసుకున్న తర్వాతకి వాట్సాప్లోకి రండి, హాయ్ పెట్టండి, మీకు ఆటోమేటిక్గా ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మా దగ్గర ఉన్న షర్ట్స్ అన్నీ వస్తాయి. ఒకవేళ ఆ లింక్ రాకపోతే మీకు పైన కనిపిస్తుంది కదా, నేనైతే MITRA GARMENTS అని సేవ్ చేసుకున్నాను. MITRA GARMENTS పక్కన ఒక ఫోన్ లాగా సింబల్ ఉందా, ఆ సింబల్ పక్కన మధ్యలో ఒక షాప్ లాగా బొమ్మ ఉంది చూసారా, దాని మీద క్లిక్ చేయండి. మీకు మా దగ్గర ఉన్న షర్ట్స్ అన్ని క్యాట్లాగ్ ఓపెన్ అవుతుంది. అందులో సైజుల ప్రకారము ఉంటాయి షర్ట్స్. మీరు చూస్తున్నారు కదా, forty two, forty, thirty eight అని. మీ సైజు పక్కన సి ఆల్ అని ఉంటుంది చూసారా, అది క్లిక్ చేయండి. మీ సైజులో ఏమేమి షర్ట్స్ ఉన్నాయి అనేదంతా మీకు చూపిస్తుంది. అందులో మీకు నచ్చినవి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మీది ఫార్టీ టూ సైజ్ అనుకోండి. ఫార్టీ టూ పక్కన సి ఆల్ అని చూసారా, అది క్లిక్ చేస్తే మీకు ఫార్టీ టూలో ఉన్న షర్ట్స్ అన్నీ కూడా చూపిస్తుంది. అందులో మీకు నచ్చిన షర్ట్స్ పక్కన ప్లస్ గుర్తుంది చూసారా, ఆ ప్లస్ మీద క్లిక్ చేయండి. మీకు నచ్చిన షర్టు ఒకటి అని పడిపోతుంది. ఇంకో షర్ట్ ఏదైనా నచ్చింది అనుకోండి, ఇంకో షర్ట్ పక్కన కూడా మీకు నచ్చిన షర్ట్ పక్కన ప్లస్ మీద క్లిక్ చేశారని అనుకోండి, మీకు ఎన్ని షర్ట్స్ కావాలంటే అలా అన్ని షర్ట్స్ కూడా ప్లస్ మీద క్లిక్ చేస్తే మీకు కింద మీరు ఎన్ని బుక్ చేశారు అనేది కింద వ్యూ కార్టులో కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను మూడు బుక్ చేశాను. ఆ మూడు కూడా మీకు ఏమేమి బుక్ చేశారో కూడా మీకు చూపిస్తుంది. ప్లేస్ ఆర్డర్ అని ఉంది చూసారా, దాని మీద క్లిక్ చేశారనుకోండి మీకు ఆర్డర్ ప్లేస్ అయిపోతుంది అనమాట. ఇలా మీకు నచ్చినవి ఎన్ని షర్ట్స్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు ఎన్ని షర్ట్స్ బుక్ చేశారు, టోటల్ అమౌంట్ కూడా అక్కడ చూపిస్తుంది. మీకు ఏ సైజు కావాలో చెప్పి అమౌంట్ గూగుల్ పేనో ఫోన్పేనో చేసి మీరు అడ్రస్ పంపిస్తే ఆ అడ్రస్కి మీకు వన్ వీక్లో డెలివరీ చేస్తాము. షర్ట్స్ కూడా స్టిచ్చింగ్ ఊడిపోకుండా మంచి క్లాత్తో, కాటన్ క్లాత్తో చాలా బాగుంటాయి. Two fifty.